Hello friends, welcome back to Jishu farms అండి. మన ఛానల్లో వీడియో పెట్టగా చాలా రోజులు అయితే అవుతుంది. సో ఏంటి రీజన్ అని అంటే మనకైతే నాకైతే కొంచెం బాగాలేదండి, అంటే ఆరోగ్యం పరంగా కొంచెం డ్యామేజ్ అయితే అయింది. సో దానికోసమని దానికోసమని నేనైతే వీడియోస్ కొంచెం ఆఫ్ చేశాను. సో చాలా రోజుల నుంచి కూడా మన కోళ్ళన్నింటిని కూడా నేను పట్టించుకుంటలేదు. ఈ వీడియో కొంచెం నేను అంటే మన వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయి, అలాగే మన కోడి పిల్లల కోసం అప్డేట్ అనమాట. ఇక్కడ నుంచి కంటిన్యూగా ఏదో ఒక వీడియో అంటే మన ఛానల్కి సంబంధించింది కానీ, లేకపోతే చాలామంది సేల్స్ వీడియో అయితే అడుగుతున్నారండి. అంటే మన పుంజులు కానీ, పెట్టలు కానీ, గుడ్లు కానీ వీటికి సంబంధించిన వీడియోస్ ఇవి కాడి నుంచి వస్తూనే ఉంటాయండి ఖచ్చితంగానే. సో మన ఛానల్ ఖచ్చితంగా డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మన కోడి పిల్లలను కూడా చూపిస్తాను, చూపించి అట్లా అప్డేట్ అయితే చెప్తాను చూడండి. ఎన్ని పిల్లలు ఉన్నాయి, అసలు అసలుకి ఎన్ని రోజులు ఏంటనేది డీటెయిల్స్గా వీడియోలో అయితే చెప్తాను చూడండి. వీటికైతే ఫస్ట్ దగ్గర ఫీడ్ అయితే వేద్దాం. ఫీడ్ వేసిన తర్వాత దగ్గరికి అయితే వస్తాయి కదా, అప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తాను చూడండి. సో అయితే నేను చెప్పాను కదండి ఫీడ్, నేను వాడే ఫీడ్ ఇదేనమాట. సో ఈ పిల్లల పరంగా వచ్చేసి అయితే మనం ఈ మొత్తం మూడు బ్యాచ్లు అనమాట. ఈ నల్లపెట్టకు ఫస్ట్ ఒక దారి దిగినాయి పదిహేను పిల్లలు అయ్యి. సో ఇవి పది పిల్లలు దిగినాయి కదండి. దీనికి మన పెద్ద పెట్టకు దిగినాయి కదా, పది పిల్లలు దిగినాయి. ఇరవై గుడ్లు పెట్టాం మనం యాక్చువల్గా అయితే. పది ఇరవై గుడ్లకి పది పిల్లలు అయితే దిగినాయి. పది పిల్లలకి నాలుగు పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఈ బ్యాచ్ మీకు చూపిస్తాను చూడండి, ఇవన్నమాట. ఇవి బాగా చిన్నపిల్లలు అవి అవి అయితే ఇప్పుడు నాలుగు ఉన్నాయి. తర్వాత వాటికి వచ్చేసి ఒక రెండు రెండు వారాలు మూడు వారాలు అవుతుందేమో అవి దిగి అప్పటి నుంచి. తర్వాత ఇంకో బ్యాచ్ వచ్చేసి ఇవి పెద్ద, ఇవి ఇవి బాగా పెద్దవి అనమాట. ఇవి వచ్చేసి నెల పిల్లలండి ఇవి. ఇంకో దాంట్లోనే ఇంకో టైపు ఇదిగో ఇదనమాట. ఇవి వచ్చేసి దీనికి దానికి ఒక వారం రోజులు అనుకుంటా, వారం రోజులు తేడా రెండు పిల్లలకని. అంటే ఈ బ్యాచ్కి ఈ బ్యాచ్కి చూడండి, ఈ బ్యాచ్కి ఈ బ్యాచ్కి వారం రోజులు ఎంత తేడా ఉంటుందంటే, ఇప్పుడు వాటికైతే రెండు వారాలు మూడు రెండున్నర వారాలు ఎంత ఉంటుంది చిన్నపిల్లలకి. ఈ బాగా ఈ బాగా చిన్నపిల్లలు అనమాట. సో మనం ఎక్కువ లాస్ పోయి ఏంటంటే ఈ పిల్లల్లోనే లాస్ పోయాం. పది పిల్లలకి నాలుగు పిల్లలు ఉన్నాయి. ఎందుకంటే ఈ లోపు నాకు కొంచెం బాగోపోవడం, నేను పట్టించుకోకపోవడం, పిల్లలు అవి ఎత్తుకెళ్ళిపోయినాయి అనమాట. సో అంతే తప్ప ఏదన్నా అనారోగ్యంతో అయితే చావలేదండి. మొత్తం అన్ని పిల్లలు ఎత్తుకుపోవడం అయ్యే జరిగి మొత్తం అన్ని దెబ్బ దెబ్బ అయితే అయిపోయినాయి. ఈ కనుమై మన పిల్లలని ఈ పెద్ద పిల్లలు మాత్రం చాలా మంచి క్వాలిటీ వచ్చినాయి అనమాట, చాలా టాప్ క్వాలిటీ వచ్చినాయి. సో చూడాలి మన పచ్చకాకులు అవి దీంట్లో ఉన్నాయో లేవో. అంటే మనం పెద్ద పచ్చకాకిని ఇచ్చేసాం కదా, నెల్లూరు ఇచ్చేసాం దాన్ని. దాని పిల్లలు అలాగే మన చిన్న చిన్నోడు పచ్చకాకి పిల్లలు కూడా దీంట్లో ఉంటాయి. రెండు పిల్ల రెండు పుంజులు కూడా పిల్లలు అంటే దీంట్లో ఉంటాయి అనమాట. సో చూడాలి ఆ రెండిట్లో ఆ రెండులాగా తయారవుతాయి లేవో. నాకైతే చాలా అంటే ఆతృత అంటారు కదా, ఆతృతగా అయితే ఉందన్నమాట. ఎప్పుడెప్పుడు చూద్దామా ఏంటని, ఎలా రెడీ అవుతాయని. క్వాలిటీ అయితే మాత్రం చాలా మంచి క్వాలిటీ అయితే దిగినాయండి. మెట్ట వాటలు వేసిన చాలా బాగున్నాయి పిల్లలు అయితే. సో చూస్తూ ఉండండి, మనం తొందరలో చూద్దాం ఎలా రెడీ అవుతుంది ఏంటనేది. తొందరలో అయితే నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను ఈ కాడి నుంచి. మన వాళ్ళు చాలామంది కూడా సేల్స్ వీడియో అయితే అడి- అడుగుతున్నారండి. అంటే పుంజులు కావాలని చాలామంది అడుగుతున్నారు పండగకి వచ్చేవి. సో అవి కూడా నేను తొందరలో తీసుకొస్తాను, తీసుకొచ్చి ఖచ్చితంగా అప్డేట్ ఇస్తూ ఉంటాను. అంతవరకు మన ఛానల్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. Thank you friends.